ఓం శ్రీ గురువే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల దివ్యపాద పద్మములకు నా యొక్క మనఃపూర్వక సాష్టాంగ దండ ప్రణామములను సమర్పించుకుంటూ, ఆయన రచించినటువంటి త్రైత సిద్ధాంతం ద్వారా వేమన పద్యములను అనే గ్రంథము నిగూఢ తత్వార్థ బోధిని అనే గ్రంథము నుండి నాకు ఇవ్వబడిన పద్యం పంతొమ్మిదవ పద్యము. ఉప్పు చింతపండు ఊరిలో నుండగా కరువేల వచ్చునో కాపులారా, తాళకం బెరుగరు తగరంబు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఉప్పు చింతపండు తినుబండారములు. రుచి అవి ఒకదానితో ఒకటి కలిపిన ఎడల రుచి ఏర్పడును. రుచి కలుగజేయు ఉప్పు చింతపండు ఉండగా భయమేలా అను పెద్దల సామెతను బట్టి ఉప్పు చింతపండు ఉంటే ఏదో ఒక పదార్థంతో జతపరుచుకొని ఆకలి తీర్చుకోగలము. అందువలన కరువు లేదని బయట ప్రపంచంలో చెప్పినట్లు వేమన యోగీశ్వర్లు గారు జ్ఞానపరంగా ఊరనగా దేహమని, కాపులారా అనగా దేహమందు నివసించు జీవులని, కరువు అనగా కర్మలని అంటే కష్ట సుఖములని, ఉప్పనగా జ్ఞానమని, చింతపండు అనగా సాధన అని గొప్ప ఆధ్యాత్మిక రహస్యమును వేమన యోగీశ్వరుల వారు తన పద్యములందు ఇమిడ్చి చెప్పారని చెప్పడం జరిగింది. జ్ఞానము తెలిసి ఆచరణ లేనంత మాత్రాన ఏమీ ప్రయోజనం లేదు. జ్ఞానము తెలిసి ఆచరణ కలిగిన వారికి జ్ఞానశక్తి కలుగును. జ్ఞానాగ్ని సర్వకర్మాని భస్మసాత్ అను గీతావాక్యం ప్రకారం సర్వకర్మలు జ్ఞానాగ్నిలో కలి కాలిపోతాయి. అటువంటి వారికి కర్మ బాధలు ఉండవు, కర్మ బంధము ఉండదు, కర్మ కర్మ వల్ల సంభవించు జన్మలు కూడా ఉండవు. అందువలన ఉప్పు చింతపండు ఉండగా కరువేలా వచ్చు కాపులారా అని వేమన యోగీశ్వరులు గారు చెప్పడం జరిగింది. తాళకం బెరుగురు తగరం బెరుగురు అంటే తాళకము తగరము విభిన్నమైనవి, అట్లే జ్ఞానము అజ్ఞానము విభిన్నమైనవి. కొందరు మానవుల్ని ఉద్దేశించి జ్ఞానం అంటే ఏమిటో అజ్ఞానం అంటే ఏమిటో తెలియని వారై వేమన యోగీశ్వరులు గారు వారిని అంటే జ్ఞానం తెలియలేని వారిని ఉద్దేశించి తాళకం ఎరుగురు తగరంబు ఎరుగురు అని చెప్పడం జరిగింది. వారు చేసే పనుల్లో నిమగ్నమై జ్ఞానం అంటే ఏమిటో అజ్ఞానం అంటే ఏమిటో తెలియక ఉంటారని చెప్పడం జరిగింది. ఓం శ్రీ గురవే నమః. ఓం తత్సత్.